హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సిక్స్ మంత్స్ ప్లస్ బేబీస్కి పెట్టే ఉగ్గు తయారీ విధానం అండ్ అలానే ఈ ఉగ్గుని ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే పిల్లలకి ఎటువంటి యూజెస్ ఉంటాయి అన్నది ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా చెప్తాను. మనం ఎప్పుడూ కూడా పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్నే పెట్టాలి. ఒకవేళ అలా కాకుండా, అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ని పెట్టకుండా ఉంటే మనం కామన్గా పిల్లల్లో చూస్తూ ఉంటాం, వాళ్ళు మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, లేదా వామిటింగ్ అవ్వడం. సో ఇలా కాకుండా మనం పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయ్యే విధంగా ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈరోజు నేను మీకు చెప్తాను. చాలామంది ఉగ్గు చేయడానికి ఏవైతే ఐటమ్స్ తీసుకుంటారో వాటన్నిటినీ కూడా ఇన్స్టెంట్గా కడిగేసి ఎండలో ఆరబెట్టి పౌడర్ చేసి దాన్ని ఉగ్గుగా చేసి పిల్లలకి పెడుతూ ఉంటారు కదా. కానీ ఎప్పుడు కూడా పిల్లలకి ఈ విధంగా తయారు చేసే ఉగ్గుని అస్సలు పెట్టకూడదు. మరి ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఫర్మెంటేషన్. మనందరి ఇళ్లల్లో మనము రెగ్యులర్గా చేసుకునే దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటాము, దాన్ని ఫర్మెంటేషన్ ఎలా చేస్తాము అంటే కొన్ని గంటల పాటు నానబెట్టి ఆ తర్వాత కదా మనం తింటాము. సేమ్ పిల్లలకి తయారు చేసే ఉగ్గును కూడా ఇదే విధంగా ఫర్మెంటేషన్ చేసి ఆ తర్వాత మనం ఉగ్గుగా తయారు చేసుకుని పెట్టాలన్నమాట. అయితే ఇందుకు గాను నేను ముందుగా ఇక్కడ రెండు కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి వాటిలో నీళ్లు పోసి ఓ ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుంటాను. ఆ తర్వాత పప్పులు, వీడియోలో చూపిస్తున్న పప్పులన్నింటినీ కూడా ఒకసారి కడిగేసి దాన్ని కూడా అంటే బియ్యం పప్పు విడివిడిగా తీసుకొని కడిగి నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను పప్పుల్లో మసూర్ దాల్ అండ్ నార్మల్ దాల్, ఇంకా పెసరపప్పు. మీ దగ్గర పెసరపప్పు ఉంటే యాడ్ చేసుకోండి, కానీ పెసరపప్పు కన్నా కూడా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెసలు యాడ్ చేసుకుంటే ఇంకా మంచిది. మినప్పప్పు, నా దగ్గర పొట్టు మినపప్పు లేదు కాబట్టి నేను గుండు మినపప్పునైతే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే అదే తీసుకోండి, అదైతే ఇంకా మంచిది. ఇలా బియ్యంని పప్పుల్ని విడివిడిగా కడిగి ఎనిమిది గంటల పాటు నానపెట్టుకోండి. ఇలా ఎనిమిది గంటల పాటు నానిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడగకుండా ఉంటే అవి స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా కడగండి. అంటే నానబెట్టే ముందు కడిగి నానబెట్టాలి అండ్ ఎనిమిది గంటల తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అయితే కడగాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్ప్రౌటింగ్ చేసుకోవడం, అంటే మొలకలెత్తించడం. ఇలా మొలకలెత్తించిన ఫుడ్ని పెట్టడం వల్ల కూడా పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అంతేకాకుండా కావాల్సిన న్యూట్రియన్స్ ఏవైతే ఉంటాయో ఇలా మొలకలెత్తించడం ద్వారా ఇంకా ఫాస్ట్గా ఇంకా మంచిగా మంచి న్యూట్రియన్స్ అనేవి అందుతాయి అన్నమాట. సో అందుకని ఇక్కడ నేను మొలకలు రావడానికి ఓన్లీ పెసలు మాత్రమే తీసుకున్నాను.
మీ పిల్లల డైజెషన్ ప్రాబ్లమ్ని బట్టి మీరు చక్కగా శనగలు, పల్లీలు ఇవి కూడా తీసుకోవచ్చు. కానీ నేను అమ్ముకి ఫస్ట్ టైం ఉగ్గు పెడుతున్నాను అండ్ ఫస్ట్ ఫుడ్ కదా, సో అందుకని నేను మిగతావి యాడ్ చేయలేదు, ఓన్లీ పెసలు మాత్రమే యాడ్ చేసుకున్నాను. వీటిని చక్కగా నీళ్ళన్నీ తీసేసి నైట్ అంతా కూడా ఒక కాటన్ క్లాత్లో, అంటే నీట్గా ఉన్న ఒక కాటన్ క్లాత్లో మూట కట్టేసి ఇలా అయితే ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను. ఈ బాక్స్ని కాస్త గాలి తగిలే విధంగా అయితే మూత పెట్టుకునేలాగా చూసుకోండి. నేను ఎప్పుడూ కూడా ఇలా స్ప్రౌటింగ్ వచ్చే విధంగా ఎప్పుడు ఏది చేసింది లేదు. కొంచెం టెన్షన్ పడ్డాను వస్తుందా రాదా అని. కానీ దేవుడికైతే దండం పెట్టుకున్నాను, ఎందుకంటే అమ్ముకు పెట్టే ఫస్ట్ ఫుడ్ కదా, మంచిగా అవ్వాలి, మంచిగా కుదరాలి అని. సో మార్నింగ్ చూసేసరికి చక్కగా అయితే పెసలకి మొలకలు వచ్చాయన్నమాట. సో ఇలా అయితే గాలి వెళ్ళే విధంగా ఒక కాటన్ క్లాత్లో కట్టి పెట్టేస్తే పొద్దునకి చక్కగా మొలకలు వచ్చేస్తాయి. తర్వాత బియ్యంను కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే కడిగాను, ఎందుకంటే భయం అన్నమాట, ఊరికనే స్మెల్ అనేది వస్తూ ఉంటుంది ఇలా నానబెట్టినప్పుడు. సో ఎప్పటికప్పుడు కడుక్కుంటే మంచిది, ఎందుకంటే ఇప్పుడు మనం మొలకలు రావడానికి నైట్ అంతా కూడా పప్పుల్ని అలానే ఉంచేస్తాం కదా, సో వాటితో పాటు వీటిని కూడా అలానే వదిలేస్తాను. అందుకని చెప్పి మళ్ళీ వీటిని ఇంకొకసారి కడిగైతే ఇలాగా నైట్ అంతా కూడా ఉంచేసాను. ఇప్పుడు ఇంకా పప్పుల్ని మార్నింగ్ చూస్తే చక్కగా పెసలకి మొలకలు అయితే వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను చాలామంది దగ్గర విన్నాను ఇలా స్ప్రౌటింగ్ చేసినప్పుడు మొలకలు రాలేదు అని. సో నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను, కానీ నేను ఫస్ట్ టైం చేసినా కూడా చక్కగా పెసలకి మొలకలు అనేవి వచ్చాయి. ఇప్పుడు నేను బియ్యంని అలాగే ఈ పప్పుల్ని రెండింటిని కూడా ఎండలో అయితే ఆరబెట్టుకుంటాను ఓ రెండు గంటల పాటు. ఇలా బయట ఎండలో రెండు గంటల పాటు ఆరబెట్టిన తర్వాత నేను ఇంకొక అరగంట సేపు ఫ్యాన్ కింద కూడా ఆరబెడతాను. ఇలా చేయడం వల్ల మనం ప్రిపేర్ చేసుకునే ఉగ్గు ఉగ్గు పౌడర్ ఏదైతే ఉందో అది కాస్త ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. అలా అని చెప్పి నెలల తరబడి నిల్వ ఉంచిన ఉగ్గు పౌడర్ని అయితే పిల్లలకి అస్సలు పెట్టద్దు. కొంతమంది టూ త్రీ మంత్స్కి సరిపడా కూడా చేసుకుంటారు కదా, కానీ వీలైనంత వరకు కూడా పిల్లలకి ట్వంటీ టు థర్టీ డేస్ లోపు ప్రిపేర్ చేసుకున్న పౌడర్నే పెట్టడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను ఇన్ని డేస్కి సరిపడా క్వాంటిటీ అయితే తీసుకోలేదు, ఎందుకంటే నేను కూడా అమ్ముకి ఫస్ట్ టైమే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా మాత్రమే ప్రిపేర్ చేసుకున్నాను. అది కూడా ఎన్ని రోజులు వస్తుంది అన్నది ఇప్పుడు నేను చూసుకొని నెక్స్ట్ ప్రిపేర్ చేసినప్పుడు అప్పుడు నాకు ఎన్ని రోజులైతే కావాలో దానికి తగ్గ క్వాంటిటీని అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. మరి నెక్స్ట్ టైం కూడా ఇదే ఉగ్గుని అంటే సేమ్ ఐటమ్స్ యూస్ చేసి ఉగ్గుని తయారు చేస్తానా అంటే కాదు. మనము ఎలా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఫుడ్ని టేస్ట్ చేయాలి, వెరైటీ ఆఫ్ ఫుడ్స్ని టేస్ట్ చేయాలి అనుకుంటున్నాము, సో బేబీస్కి కూడా అంతే కదా. డాక్టర్స్ చెప్తూ ఉంటారు వాళ్ళకి టేస్ట్ ఏమీ తెలియదు అని, కానీ ఖచ్చితంగా పిల్లలకి టేస్ట్ అనేది తెలుస్తుంది. నేను అమ్ము దగ్గర అదైతే గమనించాను. నేను అమ్ముకి ఉగ్గు పెట్టిన ఫోర్ డేస్ తర్వాత ఈ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను అండ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేము తిరుపతి వెళ్ళాం కదా, సో అక్కడ ప్రసాదం అంటే లడ్డుని పెట్టాము. పెట్టినప్పుడు అది స్వీట్గా ఉంటుంది కదా, సో మంచిగా తినింది. కానీ ఇప్పుడు ఉగ్గులో సాల్ట్ కూడా వేయకుండా నేను ఉగ్గు పెడుతున్నాను కదా, సో కొంచెం ఇబ్బందిగానే తింటుంది. కానీ ఇబ్బంది పడినా సరే పిల్లలకి వన్ ఇయర్ వరకు కూడా సాల్ట్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇలా ఆరపెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను బియ్యంని ఫ్రై చేసుకుంటున్నాను. అంటే పప్పుల్ని బియ్యంని రెండింటిని కూడా విడిగానే ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే బియ్యం అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది, పప్పులు అనేవి చాలా మెల్లగా అవుతాయి కాబట్టి. సో అందుకని నేను ముందుగా అయితే బియ్యంని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా పిల్లలకి ప్రిపేర్ చేసేటప్పుడు తొందరపడకుండా మెల్లగా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా చేసుకోండి. మనమైతే ఫుడ్ ఎలా ఉన్నా తినగలం, కానీ పిల్లలు మాత్రం అలా కాదు కదా. సో అందుకనే నీట్గా అయితే చక్కగా నేను అమ్ముకి దగ్గరుండి మరీ మెల్లగా నేను ఈ ప్రిపరేషన్ అనేది చేసుకుంటున్నాను. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఈ రైస్ అనేది వచ్చిన తర్వాత, అంటే మరీ డార్క్ బ్రౌన్ కాదు కానీ జస్ట్ కలర్ మారిన తర్వాత బియ్యం అనేది తీసేసుకొని తర్వాత పప్పుల్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా అంతే, కాస్త కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా పక్కగా తీసేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే పిల్లలకి ఎప్పుడు కూడా మనం ఇలా మొలకెత్తించిన వాటితో ఉగ్గు చేసి పెట్టడం వల్ల వాళ్ళు తక్కువగా తిన్నా, అంటే క్వాంటిటీ అనేది తక్కువ తీసుకున్నా క్వాలిటీ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అండ్ వాళ్ళకి అందవలసినవి కూడా చక్కగా అంది హెల్తీగా ఉంటారు. ఇప్పుడు పప్పులు చక్కగా వేగాయి కాబట్టి ఇందులోనే నేను కొంచెం జీలకర్ర అలానే వాము కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఈ రెండు యాడ్ చేయడం వల్ల పిల్లలు తినే ఫుడ్ అనేది ఇంకా తొందరగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి. అలా అని చెప్పి మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దు. మనం తీసుకున్న క్వాంటిటీకి ఎంత యాడ్ చేయాలో చూసుకొని అయితే ఈ రెండింటిని ఖచ్చితంగా మీ పిల్లలకి తినిపించే ఉగ్గులో అయితే యాడ్ చేసుకోండి. వాము స్మెల్ పైకి వచ్చింది అంటే ఇంకా అది కూడా వేగిపోయినట్టే. ఇప్పుడు వీటన్నిటిని కూడా పక్కకు తీసేసుకొని ఇప్పుడు నేను ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నానో, అంటే రెండు కప్పులు రైస్ తీసుకున్నాను కదా, సో అదే కప్తో అయితే ఒక కప్పు మకానా తీసుకుంటున్నాను. అండ్ ఇందులోకి కొన్ని కాజు, అలానే ఎన్ని కాజూస్ అయితే తీసుకుంటున్నానో సేమ్ బాదం కూడా తీసుకుంటున్నాను. వీటి వల్ల కొంచెం పిల్లలకి ప్రోటీన్ అందుతుంది అని మాత్రమే, అలా అని చెప్పి అస్సలు ఎక్కువ యాడ్ చేయొద్దు. ఎక్కువ యాడ్ చేస్తే పిల్లలకి అసలు డైజెస్ట్ కాదు. లేదు అంటే అసలు స్కిప్ చేసేసినా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం యాడ్ చేయొద్దు. ఇలా కాజు యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందుకని నేను కొద్దిగా మాత్రమే అమ్ముకైతే యాడ్ చేస్తున్నాను. అండ్ మకానా వల్ల కాల్షియం అందుతుందని చెప్పి ఒక కప్పు మకానా అయితే తీసుకున్నాను. సో మకానా వల్ల కాల్షియం మాత్రమే కాదు, ఇంకా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో వీటన్నిటిని వేపుకున్న తర్వాత అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకొని వీటిని ఇంకా ఇప్పుడు నేను పౌడర్ చేసుకుంటాను. అండ్ మీరు అనుకోవచ్చు, ఇంత కష్టపడి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం ఎందుకు, మనకి రెడీమేడ్గా సెర్లాక్ బయట దొరుకుతుంది కదా అని. అయితే బయట దొరికే సెర్లాక్లో షుగర్ యాడ్ చేస్తున్నారు. షుగర్ మాత్రమే కాదు, మనకి ఇంట్లో ఉగ్గుకి అండ్ బయట సెర్లాక్కి పోలిస్తే ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఉగ్గులో మనము షుగర్ యాడ్ చేయము, సాల్ట్ యాడ్ చేయము, అలానే ఎక్స్ట్రా ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఉండవు, ఇంకా ప్రిజర్వేటివ్స్ కూడా మనము యాడ్ చేయము. కాబట్టి ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఉగ్గును మాత్రమే మన పిల్లలకైతే పెట్టడానికి ట్రై చేయండి. వన్ ఇయర్ లోపున్న పిల్లలకి షుగర్ అలానే సాల్ట్ యాడ్ చేసిన ఫుడ్ని అస్సలు పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల మనం పిల్లలతో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అవేంటి అన్నది నేను వచ్చే వీడియోస్లో అయితే మీతో షేర్ చేస్తాను. అయితే ఇక్కడ నేను పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. దీన్ని ఎయిర్ టైట్గా ఉన్న ఒక కంటైనర్లో అయితే అమ్ముకి స్టోర్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నేను ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలి అన్నది కూడా నేను మీకు చూపిస్తున్నాను. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. దీనిలోనే వాటర్ మిక్స్ చేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. సిమ్లో పెట్టి దీన్ని ఉడికించుకుంటున్నాను. నేనైతే అస్సలు సాల్ట్ అనేది యాడ్ చేయడం లేదు. ఒకటి రెండు రోజులు కష్టంగానే ఉంటుంది ఇలా సాల్ట్ యాడ్ చేయకుండా తినడానికి, కానీ వాళ్ళకే అలవాటు అవుతుంది కాబట్టి పిల్లలకి సాల్ట్ ఇవ్వకుండా పెట్టడానికి వీలైనంత వరకు ట్రై చేయండి. సో ఇలాగా అంటే మనం ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి మరీ లిక్విడ్లా ఉండకూడదు, అలా అని సాలిడ్లా ఉండకూడదు, సెమీ సాలిడ్లా అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యిని అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. సో ఇలాగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలాగే స్టవ్ మీద ఉంచి తర్వాత అయితే నేను అమ్ముకి ఇది చల్లగా అయిన తర్వాత అయితే పెడతాను. అలా అని చెప్పి మరీ చల్లగా అయిన తర్వాత కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టడానికి ట్రై చేయండి. అయితే నేను ఇక్కడ అమ్ముకి వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. అది అమ్ముకి ఎక్కువైపోయింది, ఎందుకంటే మనము ఇప్పుడిప్పుడే కదా ఫుడ్ పెడుతున్నాము. ఇంకా నేను తర్వాత నుంచి ఏంటంటే వన్ స్పూన్ మాత్రమే అమ్ముకి పెట్టాను. వన్ వీక్ ఇలాగా వన్ స్పూన్ వన్ టైం మాత్రమే పెడతాను. అండ్ మీ పిల్లలకు కూడా ఫస్ట్ ఫుడ్ పెడుతున్నప్పుడు వన్ వీక్ వన్ టైం మాత్రమే పెట్టడానికి ట్రై చేయండి, అది వాళ్ళకి సరిపోతుంది. ఇక్కడ నేను అమ్ముకి ఫుడ్ పెట్టడానికి, ఫుడ్ ప్రిపేర్ చేయడానికి విడిగా అయితే అంటే ఇంట్లో యూస్ చేసే బౌల్స్ లాంటివి కాకుండా విడిగా అయితే నేను తీసుకున్నాను. నేను మీకు ఒక షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇలా ఫుడ్ పెడుతున్నప్పుడే వాళ్ళకి వాటర్ కూడా ఇంట్రడ్యూస్ చేయండి. ఇలా ఫుడ్ పెడుతున్నప్పుడు వాటర్ ఇవ్వడం ద్వారా వాళ్ళు తిన్న ఫుడ్ తొందరగా అయితే అరుగుతుంది. సో వాటర్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. అయితే కొంతమంది సిప్పర్స్ కొని అలా ఫీడ్ చేస్తూ ఉంటారు కదా వాటర్ని, అలా కాకుండా ఇలా డైరెక్ట్గా గ్లాస్తో కానీ లేదా స్పూన్తో కానీ పట్టడానికి ట్రై చేయండి. ఇదన్నమాట మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అమ్ముకి ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు, ఏం ప్రిపేర్ చేస్తున్నారు అని. సో నేనైతే అమ్ముకి ఫస్ట్ టైం పెట్టే ఉగ్గుని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. I hope మీ అందరు కూడా నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉంటారా? Thank you.